చాలాసార్లు ప్రస్తావించుకున్నాం, నీ మతాన్ని నువ్వు నమ్ము, నీ ధర్మాన్ని నువ్వు నమ్ము, ఎదుటి ధర్మాన్ని దూషించద్దు, ఎదుటి మతాన్ని దూషించద్దు, నీ దేవతల్ని నువ్వు నమ్ము, ఎదుటి దేవతల గురించి అవమానించద్దు అన్నటువంటి. అయితే మత మార్పిడి చేయాలంటే ఒక రీజన్ కావాలి కదా. ఒకటి ప్రలోభ పెట్టడం, నువ్వు నా మతంలోకి వస్తే నీకు పాపాలన్నీ పోతాయి అనేది ఒక రూటు. రెండవ రూట్ వచ్చేటప్పటికి నీకు ఆర్థికంగా సంతోషపడతావు, లేకపోతే ఆరోగ్యపరంగా సంతోషపడతావు అన్నటువంటి. ఇది రెండు రకాల ప్రలోభాలు. ఇది నేరం. నువ్వు ఆ దేవుని కాదు నా దేవుని నమ్ము అని చెప్తే తప్పేంలే, అది నమ్మితే నమ్ముతారు, లేకపోతే లేదు. కానీ ఈ ప్రలోభాలకు పెట్టడం అన్నటువంటి తప్పని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. అయితే ఈ బలవంతపు మత మార్పిళ్ళు అంటే ఈ ప్రలోభాల కారణంగానే జరుగుతుంది. బెదిరిస్తే ఎవరు బలవంతపు మత మార్పిడి అంటే ఇట్లాగా తప్పు మార్గంలో చేసేటటువంటిది. దీన్ని ఇట్లాంటి వాటి మీద ఎవరైనా కేసు పెట్టారనుకోండి, వాళ్ళు ఏం వాడతారంటే మత స్వేచ్ఛ రాజ్యాంగం మాకు కల్పించింది, మత స్వాతంత్ర హక్కు కల్పించింది, అట్లాంటప్పుడు మేము